మందేం కాదు, అటు ఇటు చూస్తాను, చాయ్ తాగు.
ఇవాళ పోయే అడగక ముందే పోయే పడుతుంది.
ఈ టైం అయింది కదా అని పోసిన, ఇది కూడా పాపమే ఉన్నట్టుంది నీకు.
ఏ దేవుడి వచ్చే కడుపులా.
నేను చాయ్ తాగి మా ఇంటికి పోతా, మా అమ్మ దగ్గరికి.
అమ్మా, నువ్వు ఎందుకు?
ఎందుకంటే ఇప్పుడు నాటేసుడు ఉంది కదా, మొన్న మావాడు వంగ ఏమైనా పైసలు ఇచ్చిపోయి ఉంటాడు, దానికి ఎల్ల బుదిరకిచ్చి మాటల మాట కలిపి ఓ 2-3 వేలు పట్టుకొని వస్తా, కూలోళ్ళ మందం అయితే.
అబ్బాయి ముచ్చట ఎన్ని రోజులకి ఇవాళ ఒక మంచి ముచ్చట చెప్పినా జల్ది పోయినా.
కదా.
ఏం పొడి వేసినావు ఇలా కమ్మ ఉందో.
గసగసాల పొడి.
ఏంది?
చాపత్తను గదే అంటారు, కొత్తగా వచ్చిందట.
గసగసాల? ఏమో నీ వేసే గసగసాలేందో నీ వేసాలేందో నాకేం అర్థం కాదు.
మరి చాలా ఏమైతే రోజు వేసే చాపత్త వేసిన, నువ్వు తెచ్చింది నేను ఎత్తున్నా.
ఇగో పోగానే జర కొద్దిగా జల్దిరా. అవగారు ఇల్లు అంక పెట్టుకొని అన్నే ఉంటా అంటే ఇక్కడ సంవత్సరం వెళ్ళాలి అయిద్ది.
ఏ నీకు అనుమానం పాతరగం పో.
నేను నీతో పెట్టుకుంటే నేను ఒట్లు నోరు పెట్టు నాకు తప్పు.
పోయిరా పోయిరా.
నువ్వు అంటే తిడతావు. దా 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 దా. అది ఏం పసల కాడికైనా ముడకొడుకు అటే వాయే. అది ఎంత తిడుతుందో ఏమో. ఆ బయట కింద కట్టి వేసినా కానీ దీని కుడిది వచ్చిపోతుంది. దీని ఇది ఏని మునిగే ఏం చేయాలి?
బో గడ్డ అంటే ఎటో ఉంది, గడ్డి చూస్తేనే భయం అవుతుంది. ఇది ఎట్లా తీసినా ఎన్ని పాములు ఉన్నాయో ఎన్ని పేర్లు ఉన్నాయో ఇంట్లో. దేవుడా నువ్వే దిక్కు. అబ్బా, గడ్డ ఏందో ఈ బతికేందో, ఎండ ఎటేటో కొడుతాను ఇప్పుడే. గడ్డ ఎదిరినట్టే కానీ ఎలా.
చూసేయండి. ఒక్క పాము కనబడి ఇప్పుడే పోతా ఇంటికి. ఈ ముండకొడుకు ఎడ వేయండో ఎక్కడ వేయండో.
చూడాగో ఊరి అక్క, వీళ్ళు పొలం జాగనే జాగింది కదా. అది ఏమంటుందో ఏమో, పొలం జాగలేదు, గడ్డి గంగలైంది, అట్లా ఆగులమైంది అని ఎంత తిడుతుందో. తిడితే నేనెందుకు ఊరుకుంటా? అది అద్దానంగా బామరిది ఆడ వచ్చింది, చిత్తుపోతే ఆడుకుంటా సింగులు ఎగరేసుకుంటే అత్త అమ్మగారింటికి తీసుకుపోయింది. అట్లన్నీ అంగడి అయినాయి, గడ్డి గంగలమైంది నాని మడ్లే మిగిలినాయి. ఆ కరెంటు బిల్లోడు మాపైందానే, కరెంటు బిల్లోడు వచ్చి ఆ కరెంటు కడలోలి అది బంగారం అంటది. ఆ పసలకు చేయించడానికి ఈ పసల కన్నా చేయించాలి ఇప్పుడు. మరి అందరు నారు పోసుకుంది, మరి ఏం చేయాలి? పోతా మరి ఇంటి ఒక నన్ను పోతా ఇంత గడ్డి వేసి ఇక్కడ తింటది. ఈ పెండ అన్నది ఇస్తే ఏమవుతుంది? ఇంత సాయం చేసేటందుకు. ఈ కట్ట ఖరాబ్ అయి మునిగే పెండ మోజే ఉంది కానీ ఇంత పని చేస్తా నా పెన్నం ప్రేమ మోజు లేదు. ఎప్పుడు కుక్క కరిచినాడు కరసుడే.
యామి టైమింగ్ రా సచ్చినాడా.
ఈ పసలంటే పానం, పసలంటే పానం అంటాడు ఈ ముండ కొడుకు, ఈ పంది ముండ కొడుకు, దున్నపోతు ముండ కొడుకు. పొద్దుగాలనంగా వేయండి ఇంకా గతి లేడు. అయినా ఈ అడుగు తీయాలంటే భయం అవుతుంది.
ఇప్పుడు నేను పెండ తీస్తే నీకు అంత ఖరాబ్ కొడుతున్నాను రా. అయితే తీరా. అయినా నువ్వు ఎడ్డితే నేనేమన్నా బాధపడుతున్నా ఏంద్రా? పశువులైనా ప్రాణం, పశువులైనా ప్రాణం. ఇప్పుడు పోయి గడ్డి దగ్గర వేయాలి. పశువులు మనకు ఓ పొంట ఉన్నా లేకున్నా మనం ఏనో అప్ప సప్ప తెచ్చుకొని తింటాం. ఇవి ఏడుకొని తింటాయి. వాంచను ఎంత గడ్డి జమ చేస్తా వాంచను. పోతా ఇక, టైం బాగానే అయింది. చేతులు కడుక్కుంటా. అనుకట ఆసనాస్తుందట, ఎక్కిరిస్తుండు. ఎక్కిరిస్తే ఎక్కిరిరా, ఆవు పెండ అమృతం రా. ఈ అలుకు చల్లుకుంటే, ఆవు పెండ తీసుకుపోయి అలుకు చల్లుకుంటే పురుగు పూసి రాదు. దేవతలకే ఇష్టమైంది. మనది ఎంతరా మట్టి బొమ్మలం, మాయ బొమ్మలం, దేవుడు చేసిన మట్టి బొమ్మలం. అయితే పోరా, ఎడ్డి తెడ్డి పో. అవన్నీ నీళ్ళు అసలు ఉండా. ఇవి ఎంత దమ్ము, ఎంత తాకత్ ఉంటుంది ఇవి తాగితే. ఓ, అది కూడా నా పెన్న అందరూ చూసి నా పెన్న ఫిల్టర్ నీళ్ళకి అలవాటు అయింది. పోతాయ్యా.
పాములు గిట్లున్నాయి ఏమో పాడై. ఎట్లా ఏం చేసుడు? ఎవరు లేరు దిక్కుడ. ఏమో ఈ మోపైతే కడతా. ఈ మొల్లారం తెంప అత్తడో సత్తడో గాని, అత్తనో మొగడైతాడు, సత్తనైతే పీనైతాడు. ఏం చేస్తా? ఏమంతోనన్నా తనలో వాడని ఎన్నన్నా తన్నించుకొని కట్టినాక ఎట్లయితే గట్లయితుంది.
దొంగ మొల్లార లేంప ఎట్లా లేవాల మరే? ఎవరన్నా ఉన్నారా? ఏక ముసలావేం లేపుతుంది గామతోటి ఏమి దా మీద నేను నా మీద వాడుడా ఇద్దాకి, దా మీద నేను నా మీద వాడుడా ఇద్దాకి. ఇక్కడ మా బావున్నాడో మరే. ఈ మొండి మూడ కొడుకు ఏం చేయాలి? ఎక్కడెవరు లేరు.
తమ్మి నమస్తే, నమస్తేరా.
నమస్తే.
ఆగు, ఆగు, ఆగు. ఇది మొదలే భయాన్ని ఇవ్వాలి. ఇవాళ రేపు పైసలతోనే పని అవుతుంది. మొదలు చేతిలో పెడతా భయాన్ని, అప్పటికి అడగచ్చు, 10 మందిలకు గుంజి అని పరువు తీయచ్చు. తమ్ముడైతే వెనక సీర. అరే తమ్మి.
చెప్పే.
గడ్డి గంగల పోయింది, అదంతా గడ్డి అంతా దగ్గర వేయాలి. ఇప్పుడు అడికేయింది పశువుల కాడికి ఏనా ముడగొడుకు పంది ముడగొడుకు ఇంకా అక్కడనే వన్నాడో అత్తుండో సత్తుండో అని తిడతారు. ఎటు పడితే ఎండ తట్టడి తింటారా, ఎండ తట్టడి తింటారా, తట్టకు తట్ట ఆనే కూర్చుంటారా, తట్టకు తట్ట ఆనే కూర్చుంటారా, ఏం పని చేయరా. అయ్యి పసలకు చేపిస్తాను ఒప్పుకున్నా సరే. అరే తమ్మ, ఇగో నీకు ఊరుకు మొదలు భయాన్ని ఇస్తున్నా, నువ్వు నాకు మోసం చేయకురో.
ఏ సరే, మనోడి పైసలు ఏ పడితే నీకు దున్ననా?
గదే మరి, దున్ననా దున్ననా అని ఆయన నన్ను దున్నావు, అదినతో నన్ను దున్నిపిచ్చావు.
ఏ దుంతపో. ఏ గట్ల దుంతపో.
దున్నిపించుడు అంటే ఏంటిరా, తిట్టిపిచ్చావు.
ఏ గట్ల ఎందుకు తిట్టిపిస్తా?
ఆ
మొదలే పైసలు ఏ పడితే దుంతపో, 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 దుంతపో.
దున్తావుగా? ఆ?
నీ దున్నాకనే మంది దుంతపో.
సరే, అరే నువ్వే ఉంటారా? అరే అది నాకు బంగారం చేయాలరా, బంగారం చెప్పియాలరా, ఈ పసల కన్నా చెప్పియాలరా.
సరేనే, నువ్వు నీళ్ళు అయిపో, నీళ్ళు వేసి ఫోన్ చేయపో, నా దుంతపో.
బావత్తన్నట్టున్నాడు, బావని వెళ్తా. ఓ బావా, అయ్యా ఇలా కండ్లే కనబడాలనుకున్న చెవులు కూడా నత్తలేవు. ఓ బావా, అయ్యో చేతి పట్టు పని నీ దగ్గరకు పోయి. ఓ బావా, ఇటు ఇటు, ఏ గడు చూస్తాండు. ఇగరా ఇగరా ఇగరా,
ఓలో, ఏమైంది?
ఏ ఇగరా,
ఏమో ఏమో పిడిపడ్డట్టే పిలుస్తున్నావు.
ఏ అయితే కనబడదా బావా, ఇగరా.
అయినా కనబడదా? ఏంటి చెప్పు.
ఏటో ఎగురుతా మీద పోతున్నావు, ఎటు పోతున్నావు?
ఇంత గడ్డి కోసుకొద్దాం దుడ్డు కానీ.
దుడ్డ గడ్డికి వస్తున్నావు పోతున్నావా? సరే గాని లావట్టిది
ఏంటిది? ఏమో లాటు అంటాను.
16 ఏళ్ళ పోరడు చెంగు అన్నట్టు చెంగు అని పడుతుంది.
మరి లేకపోతే లాటు అని అంటావు.
సగం ఇడికైనా నడవ గడ్డి మోపుంది, గిద్దెళ్తలేదు నీకు తెలియదు?
మరి గడ్డ నాకు చెప్పత్తలే?
ఇది కనబడుతుంది, గిది లాట అంటే కనబడతలేదు నీకు?
నాకేం తెలుసు లాటు అని అంటే? మరి నాకేం తెలుసు గడ్డి మోపాను నోటి.
అయ్యో నీకు మా ఇటు మూలంగా చినుకులు పడితే చెంగు అంటారు చూడు, గట్లున్నావు వయసు మీద ఉన్నట్టు.
అంతే మరి.
మా సరే పట్టు.
పట్టు ఇక కూడలైతే కదా గడ్డి దుడ్డకు గడ్డి కోసుకొస్తా, అలా లేకపోతే మళ్ళీ మీ అక్క తిడుతుంది. సరే మర్చిపోను మర్చిపోను.
మర్చిపో పొద్దుగాలరా.
ఏమైందే?
ఏ పొద్దుగాలని మోతి what a పోతుంది.
చూస్తా చూస్తా నీ సంగతి అన్ని చూస్తున్నా.
ఏం చెప్తున్నావు?
పాలు పిల్లి ఎన్ని రోజులు తాగుతావు కళ్ళు మూసుకొని చూస్తున్నా గానీ ఏంది నేను అట్టిగిన వాళ్ళని ఏందే బాగా గరానికి వస్తున్నావు, నువ్వే మోసిన ఒక్కదానివే మోసినట్టు.
మరి ఒక్కదాన్ని మోపోతే ఇంకోళ్ళని మోసిరా? మడంతా వాళ్ళు మోసిరు పాపం. బాగా నాటుకుంటే ఇవరి దాకా కూర్చొని పాపం మోపులు రావట్టింది ఇవరి దాకా.
ఆహా, నేను అట్టిగానే అన్నా ఆడ సెద్దరేసుకొని ఆడ పశువులకు నీళ్లు పోసిన, దానేసిన, దానేసి నోరులేని పశువులేనే మనకు గడ్డి గంగలవా అడ్డి ఆగులవా.
ఏం చేసినావు? అట్టిగా పండకపోతే ఏం చేసినావు?
నువ్వు ఎత్తున్నావు నాకు తెలిసే, నువ్వు ఇట్లా గరానికి వస్తావనే దెబ్బ దెబ్బ వస్తుడా తన్నీరు తీసి ఆ నారెదిగే ఆడ.
మరి ఎడ్లకు పశువులకు నీళ్ళు పెట్టకపోతే నీ మొగడు పెడతాడా?
అంటే అట్టిగానేనా? ఇప్పుడు ఆడ ట్రాక్టర్ 500 భయాన్ని ఇచ్చేసిన మొదలే అందరు ఆగమాగం మీద మీద పడితే మళ్ళీ మనకు అత్తరా? ఆడ ఒకటి కలిసి తోవాలా వడ్లు ఎక్కటానికి. ఆనుకో 200 కళ్ళు తీసుకొని ఆనికి తాగిపించి ఆనుకో 500 ఇచ్చారు.
ఆయన పేరు ఈయన పేరు చెప్పుకొని, వాని పేరు వీని పేరు చెప్పుకొని, వాని పేరు దీని పేరు చెప్పుకొని, వాని పేరు దీని పేరు చెప్పుకొని,
ఎవరే నువ్వు? గ్రహాంతరవాసి కప్పలా.
నువ్వు తాగడానికి సందు దొరకడానికి ఎసలు అవుతాడు.
నేను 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 అట్టిగానే అన్నానా?
నీ ముండ కొడుకు పోయి నన్నే కొడతాడు.
నేను అట్టిగానే అన్నానా?
మూర్తి గారు, ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి. ఏం చేస్తాం, ఒక్కోసారి.
వీళ్ళిద్దరు కలిసారేంటి?
చెప్పుకుంటా
నన్నే కొడతావా? నన్నే కొడతావా?
కొట్టి కొట్టి చంపుతాను. నేను బోన్రా నేను బోన్రా అని చెప్పిన మొన్న నా ముండ కొడుకు వీడు కొట్టి కొట్టి చంపుతాడని.
ఏ బగ్గ తిన్నావు, ఇంటికాడ ఉంటే ఏం ఏర్పడుతుంది?
కొడుకు అంటే నన్ను తోలిండు దేశం పోయిండు మళ్ళా.
నాలుగు అక్కలు.
నడు మోపెత్తు, నీకు ఇలా కూడి పెట్ట మనం పెట్టు. నడు నడు మోసుకున్నాడు.
అవునే, అంతుకు బాంచా మోపు చెప్పు, అంతుకు బాంచా?
ఏంటిది? అవు మొయ్ బరాబర్ మొయ్.
అయితే కానీ మందిని విలువపో, అట్టి కాదు, నారు ఎదిగింది పీకాలే.
ఏడికి ఏడికి నేను పిలువా, నువ్వు పిలువమంటావు, అటు తప్పించుకుంటావు.
అరే పిలు
రేపు పొద్దుగాల వచ్చి నన్ను అడుగుతారు. నేను పిలువ, నువ్వే పిలుచుకో, నువ్వే వేపించుకో, నేను పొలం కాడికి కూడా రాను.
గట్ల కాదు, ఆడోళ్ళు ఆడోళ్ళు పిలుస్తారు కానీ మొగోళ్ళు పిలుస్తారే పోయి ఎవరన్నా?
అయ్యో రోడ్డు పంట పోయి అక్కలతో మంచిగా ముచ్చట పెడతావు కదా, రోడ్డు పంట పోయి అక్కలతో మంచిగా ముచ్చట పెడతావు కదా, తీసుకోపో వస్తారు.
ఏడ చూస్తే
రోజు చూస్తున్నా పొద్దుగాల ఇంటి ముందర కూర్చొని ముచ్చట పెట్టేది
ఇక గోక్కున్నాడ పని తింటారా? ఆడోళ్ళతో ముచ్చట పెట్టిందా నీకు?
నీకా?
ఏ ఎత్తువాళ్ళు ఎక్కిరిచ్చింది తెలియదు, నవ్వింది ఎలా అన్నట్టుంది నా బతుకు.
నీ ముఖం చూస్తే ఎట్లా ఉంది కదా.
ఇగో లక్ష్మి, ఏమనుకో కానీ ఈ పసలకు బంగారం కొంట కానీ పసల వండాక పౌతలం కొంట.
ఇట్లాంటి పసాలు ఎన్ని పోయినాయి?
అబ్బాయి మా ఇంటి లక్ష్మి కాదే నువ్వు.
ఏ ఇంటి లక్ష్యం కాదు నేను.
చేస్తనే కొనుకత్త కొనుకత్త.
నాకు అద్దు, నాకు అద్దు, నీ బంగారం వద్దు, నీ పని వద్దు. నువ్వు చక్కగా గడి మోసుకొని
నువ్వైతే వా పా పా ఇంట్లోకి వా. అరే మందిని విలుపోయి కూడు తిన్నాక
నీకు దండం, నేను పిలువ.
ఇక ఎవరు పిలుస్తారా మరి?
నువ్వే వేసుకో, నువ్వే వేసుకో. నాకు ఆ పొలంలో పండించిన ఇత్తులద్దు, రూపాయి వద్దు నాకు.
ఇక బంగారం అడగవా?
అడగా మా వాడిని పంపమంట.
నువ్వైతే మంచిగా కోపం తీసుకో పాప.
సరిపోయారు ఇద్దరూను. సాగుతుంది మీకు అలాగా.
దా దా దా.
కడుపు కొట్టుకోపోతుంది వచ్చు.
ఇక నీకైతే ఖాళీ ఉంటుంది, నువ్వైతే ఎంత అంటున్నట్టున్నావు కానీ
కడుపు కయ్యో అది
అయ్య కాదే దొయ్య.
దొయ్యన్న అర్ధ గంటకు గంటకు వారుతాయి కానీ ఆ దినం ఇలా చేసిన వారని పని.
కడుక్కో, ఇట్లా నీళ్ళు పోసేటోళ్ళు కావాలి నీకు.
నువ్వంతా దొరికినావు పొట్ల.
అయ్యో, నాలుగు మోపులు ఎక్కువ పోసినామని పోసిన తీయలేవు. చల్లగా ఉన్నాయా? సమ్మగా అనిపిస్తుంది కావచ్చు కా, కడుక్కున్న కొద్ది చల్లగా.
గడ్డంతా గోకుడు పెడతాను దొర్రకు.
గోకుడు పెడుతున్నది.
తిప్ప తప్ప చంపుడు అవుతుంది నేను ఇంట్లోకి అయినాక.
కొద్దిగా గులగుల పెడితే ఉన్నదంతా పోద్ది, గోకుడు అంతా పోద్ది.
ఖతం.
అమ్మా, నువ్వు సపరేట్గా వంట
ఓ అన్నా ఆయన కౌసు
సట్రా ముండకొడుక సత్తా ఏంది కౌసు తినపోతే?
సత్య ఆయన ఆదికి లేదు కానీ
ఏం ఆదుకుంటది పొద్దుకితే తాళాలో నేనే.
డాడే నువ్వు నడు, బాగా అండి పెట్టినట్టు సట్టి కాకముందు అండి పెట్టినట్టు బగ్గా దేవుకుంట పెట్టినట్టు. డాడే నువ్వు నడు, బాగా అండి పెట్టినట్టు సట్టి కాకముందు అండి పెట్టినట్టు బగ్గా దేవుకుంట పెట్టినట్టు.
మంది ఎట్లా తినొచ్చినావా? రోజు ఎడ తింటాను?
మొట్ట చేపల కూర అండి మొన్నటోల పెట్టినా తినకుర ముడ కొడుకు అన్నట్టు ఎత్తున్నావు. అట్టి చేపల కూర అండి పెట్టినట్టు ఎత్తున్నావే.
మొక్కం చూడు, మొక్కం చూస్తేనే తెలుస్తాను.
అట్టప్పుడైతే అండినా దిక్కులేదు కానీ ఇప్పుడు సట్టి అనగానే అండినా సట్టి అనబడుతుంది. ఇప్పుడు సట్టి అనగానే అండినా సట్టి అనబడుతుంది. అమ్మర కొడుక సత్యల దాకా ఇక కౌసు నాలుక తలగదురా నాయ్యా, ఎన్ని రోజులు కాపాడు.
కట్టం చేసాద కాదు కానీ.
హాయ్ అందరికీ శరణార్థి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మళ్ళీ ఒకసారి మీకు శరణార్థి.
హాయ్ దోస్తులు, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి.
హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. అందరూ ఇప్పట్లాగే సపోర్ట్ చేస్తూ మా వీడియోస్ లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. అందరికీ నమస్కారాలు.